అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కూడా పూర్తి కాకుండానే ఫైబర్ నెట్ లాంటి కీలకమైన దానికి చైర్మన్గా ఉన్న జీవి రెడ్డి ఆ బాధ్యతలు వదులుకోవడం, టీడీపీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయడం అధికార కూటమిలోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక సెన్సేషనల్ వార్తగా నిలిచింది. తొమ్మిది నెలల చంద్రబాబు నాయుడు గారి సర్కారు మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉంది అని చర్చ జరుగుతున్న వేళ కూటమి పార్టీల క్యాడర్లో కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది అని చెప్పి వాళ్ళు చర్చించుకుంటున్న వేళ జీవి రెడ్డి లాంటి నా వ్యక్తి, ఫైబర్ నెట్ చైర్మన్, మంచి స్పోక్స్ పర్సన్, అటువంటి వ్యక్తి రాజీనామా చేసేయడం నిజంగానే ఒక పెద్ద డిస్కషన్ పాయింట్ అయింది. సరే, ఆయన రాజీనామాను ఆమోదించారు, ఆ ఫైబర్ నెట్ ఎండీని జీఏడీకి రిపోర్ట్ చేయమన్నారు, ఇదంతా ఓకే. బట్ టీడీపీలోనే జరుగుతున్న చర్చ ఏంటి అంటే, టీడీపీ వాళ్ళు నెట్టింట కూడా పెద్ద ఎత్తున పెడుతున్న పోస్టులు ఏంటి అంటే, ఇది ఒక జీవీ రెడ్డితో ఆగడం లేదు, మరికొందరు కూడా అసంతృప్తిగా ఉన్నారు, ఇందులో ఎమ్మెల్యేల లిస్టు కూడా ఉంది, వాళ్ళు ఇప్పటికిప్పుడు బయటకు పడకపోవచ్చు కానీ ప్రభుత్వం మీద అయితే వ్యతిరేకత ఉన్నారు, సమయం చూసుకొని వాళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది బయటకు. సో జీవీ రెడ్డిని ఏదో విధంగా ఆపండి, లేదు అంటే మరికొంతమంది అసంతృప్తులు బయటకు పోవడానికి కారణమవుతుంది. ఎంతో కష్టపడి అధికారంలోకి వచ్చాం, అధికారంలోకి వచ్చిన తర్వాత తీరు తెన్ను లేకుండా పోతుంది అని టీడీపీ కేడరే మాట్లాడుకుంటూ ఉన్నారు. నిజంగానే చాలామంది అసంతృప్తిగానే ఉన్నట్టున్నారు. చాలా అంటే ఎప్పుడు వార్తల్లో నిలిపి నిలబడే పాత్రలు, అంటే కనిపించే పాత్రలు కూడా వాళ్ళకి నామినేటెడ్ పదవులు వచ్చిన తర్వాత కూడా ఏది ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఈ లిస్టులో చాలామందే ఉన్నారు. అండ్ కొందరు ఎమ్మెల్యేలు కూడా తీవ్ర అసంతృప్తిగానే ఉన్నారు. సో జీవి రెడ్డి నుంచి మొదలైంది. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కొందరు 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 పార్టీ నుంచి వెళ్ళిపోతారు అని చెప్పి చర్చ జరుగుతూ ఉంది. ఈవెన్ వాళ్ళని వాళ్ళ టీడీపీ కేడరే పోస్టులు పెడుతూ ఉన్నారు. మరికొందరు అయితే జీవి రెడ్డి చెప్పిన తర్వాత అవినీతి పరులు ఉన్నారు అని చెప్పి అంత డైరెక్ట్గా చెప్పిన తర్వాత అవినీతి పరుల మీద చర్యలు తీసుకోవాల్సిన చోట జీవి రెడ్డి పార్టీ నుంచి బయటకు పోవడానికి కారణమయ్యారు. సో ఇటువంటి పార్టీలో మేము కూడా ఏముండమని కొందరు తెలుగుదేశం పార్టీ యొక్క సభ్యత్వం ఏదైతే ఉందో ఆ సభ్యత్వాన్ని ట్విట్టర్లో షేర్ చేస్తూ మరి మేము కూడా ఈ సభ్యత్వాన్ని వదిలిపెట్టుకుంటాము అని చెప్పి పోస్టులు పెడుతూ ఉండడం ఆసక్తికరమే. బట్ ఒకటైతే ఫ్యాక్టు, నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి పార్టీలు, అందులో నూట ముప్పై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ సొంతంగా గెలుచుకున్న తర్వాత కూడా పాజిటివ్గా పరిపాలన సాగడం లేదు అన్నదైతే నిజం.
తీవ్ర అసంతృప్తిలో జనము ఉన్నారు, వాళ్ళ పార్టీ నాయకులు ఉన్నారు అన్నది నిజం. మరి వీటన్నిటికీ కీలకమైనటువంటి పాయింట్ ఏంటి, దేనివల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అన్నది వాళ్ళ పార్టీ అధినాయకత్వం దృష్టి పెట్టి సరిచేసుకుంటారు. లేకపోతే మరికొంతమంది జీవి రెడ్డి లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి షాక్ ఇవ్వబోతున్నారు, మరికొంతమంది వెయిటింగ్లో ఉన్నారు, టీడీపీ క్యాడర్ చెబుతూ ఉన్నట్లు రాబోయే రోజుల్లో చూడాలి.